శ్రీ గురుభ్యో నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. వారాహి నవరాత్రులు మొదటి రోజు. ప్రతి సంవత్సరం ఆషాఢశుద్ధ పాడ్యం నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో శ్రీ వారాహి అమ్మవారిని భక్తులు పూజిస్తారు. ఈ నవరాత్రులని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. వీటితో పాటు వారాహి నవరాత్రి, శాకంబరి నవరాత్రి అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. మనకు శ్రీ విద్యా సంప్రదాయంలో ఉన్నటువంటి నాలుగు ముఖ్య నవరాత్రులలో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. వారాహిదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. లలిత యొక్క రథ గజ తురగ సైన్య బలాలు అన్నీ వారాహి యొక్క అధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అన్నారు. అదే మనకి లలిత సహస్రం కూడా చెప్తుంది. ఏమని? కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అని మనకి తెలియజేస్తుంది. లలితా పరమేశ్వరి యొక్క ఐదు పుష్పబాణాల నుంచి ఉద్భవించిన శక్తుల వరాహముఖంతో ఆవిర్భవించిన శక్తి శ్రీ మహావారాహిదేవి. లలితాదేవి సైన్యానికి ఆమె సర్వ సైన్యాధ్యక్షురాలు. ఆమెకు ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రం. ఆ రథం వెయ్యి వరాహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడైన ధన్వంతరి మరియు దేవవైద్యులైనటువంటి అశ్విని దేవతలు కూడా ఉంటారు. శ్రీ వారాహి అమ్మవారు అంటే భూదేవి. ఈ భూదేవిని హిరణ్యాక్షుడు జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి ఆ రాక్షసుడిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామివారి మీద భక్తితో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుంటుంది. అందువలన ఈమె వా వరాహస్వామి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో మనకి కనిపిస్తుంది. అంటే వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. వారాహి అమ్మవారి స్వరూపాన్ని గమనిస్తే వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల అంటే నాగలి, ముసల అంటే రోకలి, పాశ అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఈ రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని మహావారాహి అని అంటారు. అంటే బృహద్వారాహి అని అన్నమాట.
అమ్మవారు హలము అంటే నాగలి, ముసలము అంటే రోకలి ధరించి కనిపిస్తుంది. నాగలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి మాత. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిల్లోని ఆంతర్యం ఏంటంటే రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడతారు. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను అమ్మ వేరు చేస్తుంది. నాగలి భూమిని విత్తనం వేసే ముందు తయారు చేయటానికి వాడతాం. అలాగే అమ్మ కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్ళేలాగా ప్రేరణ చేస్తుంది. అది నాగలికి ప్రతీక అన్నమాట. ఈ విధంగా మనకి అమ్మవారు, వారాహి అమ్మవారు కరుణిస్తూ ఉంటుంది. అయితే ఆషాఢమాసం వారాహి నవరాత్రులు జరుగుతాయి. ఆషాఢమాసంలో మొదటి రోజు అంటే ఆషాఢ శుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు మనకి నవరాత్రులు జరుగుతాయి. అయితే మొదటి రోజు అంటే ఆషాఢ శుక్ల పాడ్యమి నాడు అమ్మ ఉన్మత్త వారాహి పూజ అని చేసుకుంటారు. అంటే ఇంద్రాణీదేవి రూపాన్ని కొలుచుకుంటారు. సప్తమాతృకల్లో ఒకరు కదా వారాహి, అందుకని మొదటి రోజున ఇంద్రాణి రూపంలో ఆ తల్లిని కొలుచుకుంటారు. అదే ఉన్మత్త వారాహి పూజ మొదటి రోజు. ఈ ఉన్మత్త వారాహి ఎవరు, ప్రత్యేకత ఏమిటి అంటే ఇది వారాహీదేవి యొక్క ఒక ప్రత్యేకమైన రూపం మరియు వారాహి నవరాత్రుల్లో మొదటి రోజు పూజించబడుతుంది. ఉన్మత్త అంటే మత్తు లేదా ఉన్మాదం అని అర్థం. మరియు ఈ రూపం బహుశా శక్తి, ధైర్యం మరియు నిర్భయత్వానికి ప్రతీకగా ఉండొచ్చు. ఆ తల్లిని లఘువారాహి అని కూడా అంటారు. ఈ తల్లి ఉన్మత్త భైరవ శక్తి మనలను ఆధ్యాత్మిక విముక్తి వైపు, స్వీయ సాక్షాత్కారానికి తీసుకువెడుతుంది. ఆ తల్లి మన నిజమైన ఆధ్యాత్మిక స్వభావాన్ని వెల్లడిస్తుంది. అంతేకాదు, మనలో ఉన్న అంతర్గత భయాలు, దురాశ, అహం మొదలైన వాటిని నాశనం చేస్తుంది. శక్తివంతమైన దేవత ఉన్మత్త వారాహి. ఈ దేవి ఎనిమిది భుజాలతో కూడిన దివ్యమైన తల్లి. ఈ తల్లి యొక్క ఉగ్రరూపం శ్రేయస్సును, సమృద్ధిని సూచిస్తుంది. ఈ తల్లి పేరు ఉన్మత్త అంటే శక్తివంతమైన అని, వారాహి అంటే ఆడపంది అని అర్థం. అదే ఉన్మత్త వారాహి. భక్తులకు ఆరోగ్యాన్ని అనుగ్రహించే దివ్యమైన తల్లి. తన భక్తులను అన్ని ఆటంకాలు మరియు ఆపదల నుండి తల్లిలా కాపాడుతుంది. ఆరాధకులకు ధైర్యం మరియు శక్తిని ఇస్తుంది. అన్ని ప్రయత్నాలలో విజయం సాధించడానికి సహాయపడుతుంది.
ఉన్మత్త వారాహి దేవత ఎనిమిది చేతులు కలిగిన దైవిక తల్లి యొక్క ఉగ్రరూపం. ఆ తల్లి శ్రేయస్సు మరియు సమృద్ధిని సూచిస్తుంది. వారాహి తన చేతుల్లో ఒక దంతాన్ని పట్టుకొని తాను ధైర్యవంతురాల్ని, నిర్భయమైన మరియు స్వతంత్రురాల్ని అని చూపించడానికి ఒక గేదెపై కూర్చుని ఉంటుంది. గేదె శక్తి, ఆ శక్తి దేవతా శక్తికి ప్రాతినిధ్యం వహిస్తుంది. వారాహి గేదెలాగా ధైర్యాన్ని సూచిస్తుంది కాబట్టి గేదెతో సంబంధం కలిగి ఉంటుంది. అది తన పిల్లలను రక్షించేటప్పుడు తీవ్రంగా పోరాడుతుంది. ఉన్మత్త అనే పేరు సంస్కృత పదం నుంచి వచ్చింది. అంటే సంస్కృత పదం మాత నుండి ఈ ఉన్మత్త అనే పదం ఉద్భవించింది. దీని అర్థం ఏమిటి అంటే, కష్టాలు ఎదురైనప్పుడు ఎప్పుడూ కూడా వదలకుండా వెన్నంటి ఉండే తల్లి అని అర్థం అన్నమాట. ఇది ఉన్మత్త వారాహి యొక్క ప్రాముఖ్యత. ఈ తల్లి గురించి చెప్పుకుంటూ ఉంటే ఎంతైనా మనకి తెలియకుండా ఇంకా వినాలి ఇంకా వినాలి అని అనిపిస్తుంది. అంత గొప్ప శక్తి కలిగినటువంటి తల్లి వారాహిదేవి. అందులో మొదటి రోజు గురించి మనం మొదటి రోజు ఆ తల్లి యొక్క పూజ ఏ రకంగా చేసుకుంటాం, ఉన్మత్త వారాహి పూజగా మనం జరుపుకుంటాం. ఈ వారాహి పూజలో మనం ఇంద్రాణి రూపంలో కొలుచుకుంటామన్నమాట. ఈ విధంగా ఒక పద్ధతిలో ఉన్మత్త వారాహి పూజ అని చేసుకుంటారు, ఇంకొక పద్ధతిలో సప్తమాతృకల్ని పూజించుకుంటారు. అదే ఇంద్రాణీదేవి. ఆ సప్తమాతృకలలో ఒక రూపం ఇంద్రాణీదేవి. ఈ విధంగా మనకి వారాహి నవరాత్రుల్లో మొదటి రోజు జరుపుకునేటటువంటి పూజని ఈ విధంగా చేసుకుంటారు. పూజ అన్ని నవరాత్రుల్లో చేసుకున్నట్టే ఇందులో కూడా మనకి మామూలుగానే చేసుకోవచ్చు. మొదలుగా వినాయకుడిని పూజించుకుని ఆ తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ, ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించుకోవాలి. ముఖ్యంగా వారాహి నవరాత్రుల్లో మనం ప్రతిరోజు తప్పనిసరిగా పెట్టవలసింది బెల్లం పానకం. మిగతా వాటితో పాటుగా తప్పనిసరిగా పెట్టవలసింది బెల్లం పానకం. ఒకవేళ మిగతావి పెట్టలేకపోయినా పానకం మాత్రం తప్పనిసరిగా పెట్టాలి అని మనకి వ్రత గ్రంథాలు, పూజా గ్రంథాలు మనకి తెలియజేస్తున్నాయి. కనుక ఆ వారాహి దేవి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.